సుశీల శంకర్రావు గారు పాతపట్నం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారండి. 38 32 ఇయర్స్. మరి పాపం ట్రై చేశారు ప్రెగ్నెన్సీ కోసం, మరి రాలేదు. వచ్చిన వెంటనే ప్రెగ్నెన్సీ కూడా పోయింది. మరి ఎందుకు రాలేదు, ఎందుకు పోతుంది అనేది అర్థం కాక యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే మరి మన వీడియో చూసి doctor YS Babu magic formula గురించి తెలుసుకుని ఇక్కడికి వచ్చారు. వచ్చి నమ్మి టెస్టులన్నీ చేయించుకున్నారు. వాటి క్రిములకు సంబంధించిన మందులు తీసుకెళ్లారు. ఆఖరికి మనకి 2 నెలలు క్రిములు, 2 నెలలు హార్మోన్లు, అలాగే 4 నెలలు కోర్సు ఉంటుంది, ఫస్ట్ స్టెప్ అని చెప్పాము. కానీ 1 మంత్ కూడా పూర్తి కాకముందే మరలా ప్రెగ్నెన్సీ వచ్చేసింది. మరి టీకా వేయించారు, క్రిములకి ఇంకా వాడుతూనే ఉన్నారు. ఫోర్త్ కోర్స్ కంప్లీట్ అవ్వాల, క్రిములకే కంప్లీట్ అవ్వాలి.
అంటే ఆపేయమని చెప్పారండి.
అదేలేండి, ఎందుకనంటే క్రిమికి వాడుతూ ఉండగానే అది కూడా టీకా వేయించుకోగానే ప్రెగ్నెన్సీ మరలా వచ్చింది. వచ్చింది కరెక్టా కాదా, నిజమా కాదా అని చెప్పి అక్కడ దగ్గరలోని స్కానింగ్ సెంటర్కి వెళ్ళి టెస్ట్ చేయించుకోమన్నాం. టెస్ట్ చేయించుకుంటే అక్కడ దగ్గరలో టెస్ట్ చేయించుకుంటే వాళ్ళు కూడా చెప్పారు, అమ్మ ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది 6 వారాలు అని చెప్పారు. అంటే ప్రెగ్నెన్సీ వచ్చింది. ఎప్పటికప్పుడు వీళ్ళకి ప్రెగ్నెన్సీ రాకుండా అడ్డుకుంటున్న ఆ క్రిమిని ఆ టీకా తొలగించింది. ఒక టీకాతో ప్రెగ్నెన్సీ వస్తుంది. 5 ఐవీఎఫ్లు పోయినా, ఆపరేషన్లు పోయినా, లాప్రోస్కోపీలు పోయిన వాళ్ళకు కూడా టీకాలతో వచ్చేసింది. డోనార్లకు వెళ్ళి సరుగేట్లకు వెళ్ళిన వాళ్ళకు కూడా టీకాలతో వచ్చింది. ఆ రోజు ఫస్ట్లోనే మీకు చెప్పాను.
హ్మ్.
మరి ఇప్పుడు మీరు కూడా చెప్పండి, ఇదే టీకాతో మీరు కూడా ప్రెగ్నెన్సీ పొందారు. గట్టిగా ఒక 1 మంత్ వాడారు అంతే.
హ్మ్.
మీరు వచ్చినప్పుడు నా డేట్ వచ్చింది, మధ్యలో ఒక డేట్ వచ్చింది, తర్వాత ఇక డేట్ రాలేదా?
1 మంత్ కూడా వాడలేదు.
అదే అవును, నెంబర్ వాడుతూ ఉండగానే వచ్చేసింది.
ఒకటో నంబరు ఫస్ట్ నెంబర్.
అంటే మెయిన్ టీకాతోనే ప్రెగ్నెన్సీ వచ్చింది.
హ్మ్.
మందులు అందటానికి అన్నిటికీ కొంత టైం పడుతుంది. తర్వాత మందులు కొరియర్ ద్వారా తెప్పించుకున్నారా?
హ్మ్.
తెప్పించుకుని వాడుతుండగానే ప్రెగ్నెన్సీ వచ్చింది. చెప్పండి, మీ అనుభవాలు ఏంటో చెప్పండి.
నమస్కారం సార్. ఫస్ట్ టైమ్ మాకు ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చింది. కానీ అది హార్ట్ బీట్ అన్నీ ఫామ్ అవ్వకపోవడం వల్ల అది ఫెయిల్ అయిపోయింది. నెక్స్ట్ వీడియో చూసాము. నెక్స్ట్ అంతకుముందు శ్రీకాకుళంలో డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పటికి అతను మీకు ఏజ్ ఎక్కువైపోయింది, మీరు ఐవీఎఫ్‌కి రెడీ అవ్వండి, ఏజ్ ఎక్కువైపోయిందని చెప్పారు సార్. అయితే అంతలో మేము మా ఆవిడ ఈ వీడియో చూసింది. చూసిన తర్వాత ఒకసారి వెళ్దాం, వెళ్ళి చూద్దాము, ఎలాగో మనకు ఒకసారి వచ్చింది కాబట్టి అనుకొని వచ్చాను సార్. సార్ చెప్పినటువంటి కౌన్సిలింగ్ మాకు బాగా ఉపయోగపడింది సార్. వెంటనే మేము టీకా వచ్చిన వెంటనే మాకు టీకా వేశారు. టీకా వేసిన తర్వాత కొన్ని రోజులకి మేము ఆ మెడిసిన్ తెప్పించుకున్నాము. తెప్పించుకున్న తర్వాత ఫస్ట్ నెంబరు ఇంకా మెడిసిన్ వాడాము. వాడిన వెంటనే మాకు రిజల్ట్ అనేది వచ్చింది. వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్టులు చేయించుకున్నాం. టెస్టుల్లో మాకు పాజిటివ్ రావడం, అది మళ్ళీ చూపించుదామని ఇక్కడికి వచ్చాం సార్.
ఈ మాకు రిజల్ట్ ఈ విధంగా వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఈ విషయం మరి ఇంకొంతమందికి చెప్పాలనే ఉద్దేశంతోనే వచ్చాము ఇక్కడికి. మా ఫ్రెండ్స్ వాళ్ళందరికీ చెప్పాలనే ఉద్దేశంతో వచ్చాము. మాకు ఇటువంటి సహకారం చేసినందుకు సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
మామూలుగా మనం ఏంటంటే ప్రపంచం ఎంత ఉంటుందంటే 38 ఇయర్స్ వచ్చింది, 32 ఇయర్స్ వచ్చింది, వయసు దాటిపోయింది, మీకు పిల్లలు పుట్టరు, న్యాచురల్గా పుట్టరు, ఐవీఎఫ్కి వెళ్ళిపోండి, లేదా ఆపరేషన్కి వెళ్దాం రండి, ఈ టైప్లో చెప్తున్నారు. కానీ మనం ఫస్ట్ నుంచే చెప్తున్నాం, మనకు అవసరం లేదు ఈ ఐవీఎఫ్లు ఆపరేషన్లు అక్కర్లేదు, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. మన తాతల్లాగా ముత్తాతల్లాగా బామ్మల్లాగా మామల్లాగా అరడజన్లు డజన్లు కనొచ్చు, ఒక ఐవీఎఫ్ అక్కర్లేదు, ఒక ఆపరేషన్ అక్కర్లేదు అని చెప్తున్నాం. అది చాలామందికి నమ్మశక్యం కావట్లా. కాకపోతే ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి మీకు మరి ఒక క్రిమి అనేది ఒకటి ఉంటుంది అనేది ఫస్ట్ టైం మీకు ఏ డాక్టరు చెప్పలే, ఈ 4-5 ఏళ్ళ నుంచి ఎవ్వరూ చెప్పట్లేదు, మనం చెప్పాం. ఈ క్రిమి వల్ల మీ ప్రెగ్నెన్సీ రాలేదు, వచ్చినా కూడా బిడ్డని డ్యామేజ్ చేసినాయి, అబార్షన్ అయ్యేటట్టు చేసినాయి, హార్ట్ బీట్ రాకుండా చేసినాయి అని చెప్పాం. అదే క్రిముల్ని గుర్తించండి, భర్తకుంటే భార్య వాడండి, భార్యకుంటే భర్త వాడండి అని దాదాపు C10, U10, T5 అనే 25 రకాల క్రిములకి టెస్టులు చేసి ఇద్దరికీ మందులు పెట్టాం, ఇద్దరికి టీకాలు వేసాం. కొన్ని క్రిములకి టాబ్లెట్లు లేవు, కేవలం టీకాలు అని చెప్పి ఆ టీకాలు వేసాం. సో వేయగానే మీకు 1 మంత్లోనే అందుకుంది, అర్థమైందా? సో మందులు వాడుతుంటే 1 మంత్ కోర్సు కూడా అవ్వకుండానే మీకు ప్రెగ్నెన్సీ వచ్చింది. యాక్చువల్గా క్రిములకే 2 మంత్స్ కోర్సు ఉంది, మన 2 మంత్స్ కోర్స్ అవ్వకుండానే ఫస్ట్ కోర్స్ అవుతుండగానే వచ్చేసింది. ఇంకా హార్మోన్ కోర్సు ఉంది, హార్మోన్స్ కూడా చేసాం, వాటిలో కూడా సరిచేయాలన్నాం, అవి అవ్వకోకుండానే వచ్చింది. కానీ అదే హార్మోన్ లోపంగానే ఉంటే బిడ్డ వచ్చినా కూడా నిలబడదు, మళ్ళీ వదిలేస్తాయి. ఎందుకంటే భూమిలో సారం లేదనుకోండి, యూరియా నత్రజని లేదు, భూమిలో మొక్క రాదు. ఒకవేళ వచ్చింది ఆ మొక్క అయినా ఎండిపోయి చనిపోద్ది.
అవును.
ఇక్కడ కూడా అంతే, బిడ్డ అయినా అంతే, వదిలేస్తాయి. అందుకని అవి వదలకుండా అక్కడ ఉన్న డాక్టర్లకి ఈ గొడవ తెలియట్లా, క్రిముల గొడవ తెలియట్లా, హార్మోన్ల గొడవ తెలియట్లేదు. తెలియక ఏం చేస్తున్నారంటే అందరికి ఇచ్చినట్టే ఐరన్ డబ్బాలు, పౌడర్ డబ్బాలు, టానిక్లు, సీసాలు ఇస్తున్నారు. అవేమో పురుగులు తినేసి ఇంకా బలిసి బిడ్డను డ్యామేజ్ చేస్తున్నాయి, అబార్షన్ చేస్తున్నాయి. అందుకనే మనం ఏం చెప్పామంటే ఈ క్రిములు అనే గొడవ నుంచి బిడ్డని, ఈ క్రిముల పద్మవ్యూహంలో నుంచి బిడ్డని కాపాడాలి. గర్భసంచిని కాపాడాం, మరి బిడ్డను కూడా కాపాడాలి. అదే క్రిముల పద్మవ్యూహంలో బిడ్డ ఉంది, అందుకని మన దగ్గరికి వస్తే వాటికి సంబంధించి మందులు ఇస్తామన్నాం. అలాగే హార్మోన్ లోపం ఉంది, హార్మోన్ లోపం అనేది కూడా సరిచేయాలి. సరిచేయకపోతే వచ్చిన బిడ్డ కూడా వదిలేస్తుంది, గర్భసంచి పట్టుకోలేదు, గట్టిగా పట్టుకోలేదు. అందుకని హార్మోన్లు కూడా తీసుకెళ్ళమని దానికి సంబంధించిన ఇంజక్షన్లు, ట్యాబ్లెట్లు, భార్య రాకపోయినా అక్కడ టెస్టులు ఎన్ని చేయించుకుని స్కానింగ్లు తీయించుకుని ఆ రిపోర్ట్లు పట్టుకుని భర్తను రమ్మన్నాం. ఆ రిపోర్ట్లన్నీ మాకు వాట్సాప్లో పెట్టారు. మేము చెప్పాము మీకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది అని కన్ఫామ్ చేసి మిమ్మల్ని రమ్మన్నాం. ఇప్పుడు ఈ మెడిసిన్ తీసుకెళ్ళి అక్కడ దగ్గరలో ఉన్న మీ ఫ్యామిలీ డాక్టర్ గారి సమక్షంలో మీరు చక్కగా వాడుకోవచ్చు. ఇంజక్షన్లు ఉన్నాయి, ఆర్ఎంపీలు ఉంటారు, సిస్టర్లు ఉంటారు, మీ ఫ్యామిలీ డాక్టర్లు ఉంటారు. వాళ్ళ ద్వారా మీకు చేతికి కానీ చట్టకు కానీ కొన్ని వారం వారం ఉంటాయి, కొన్ని నెలల వారీగా ఉంటాయి, అవి చేయించుకోవాలి.
హ్మ్.
అదైన తర్వాత ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఆ ట్యాబ్లెట్స్ కూడా మన వాళ్ళు చెప్పినట్టుగా పొద్దునే పొద్దున, మధ్యాహ్నం మధ్యాహ్నం, రాత్రి రాత్రి ఎలా వాడమంటే అలా వాడాలి. తినకముందా తిన్నాక అనేది చెప్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు మన ఫార్మసిస్టులు.
హ్మ్.
అవన్నీ చక్కగా వాడుకోండి.
Okay sir.
Okay, అట్లా 5 నెలలు, 3 నెలలు అబార్షన్ అవ్వకోకుండా, 4వ నెల 5వ నెల అవకరాలు రాకోకుండా మనం 5 నెలలు బిడ్డని కాపాడుకున్నాం. కాపాడుకున్న తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్గా మీరు అక్కడే మీ ఫ్యామిలీ డాక్టర్ దగ్గరే వాడుకోవచ్చు, డెలివరీ కూడా అవ్వచ్చు. డెలివరీ అయ్యాక మాత్రం బిడ్డ ఫోటో ఒక్కసారి మాకు WhatsApp పెట్టమని, అదే మాకు మీరు ఇచ్చే గిఫ్ట్ అని చెప్పారు.
Okay sir. Okay sir.
ఓకే, ఇది బయట ఐవీఎఫ్లు అనే పేరు చెప్తూ ఆపరేషన్లు చేయించుకోవాలని చెప్తూ వయసు 38 వచ్చింది, 32 వచ్చింది, ఇక పిల్లలు పుట్టరని, నార్మల్ డెలివరీ సాధ్యం కాదని చెప్తూ మరి మీకు వచ్చిన ప్రెగ్నెన్సీని కూడా నిలపలేకపోతూ ఇలా ఉన్న సందర్భంలో ఐవీఎఫ్లు అక్కర్లేదు, ఆపరేషన్లు అక్కర్లేదు అని చెప్పి పెళ్ళై 4 ఏళ్ళైనా మరలా మీకు అబార్షన్ అయ్యి ఇబ్బంది పడినా మరలా ప్రెగ్నెన్సీలు రప్పించి అలాగే దాన్ని నిలబెట్టడానికి కూడా ఇప్పుడు మందులు స్టార్ట్ చేసాం. ఓకే, ఇది కాబట్టి ప్రెగ్నెన్సీలను తెచ్చుకోవచ్చు అనేది న్యాచురల్గా.
అవును.
ఐవీఎఫ్ అక్కర్లేదుగా, మీకు ఐవీఎఫ్ఏ చేయించుకోమన్నారు చివరికా ఐవీఎఫ్ చేయించుకోవాల్సిందే, ఇక వయసు అయిపోతుంది అన్నారు.
హ్మ్. ఐవీఎఫ్ అయిపోయింది.
కానీ వాళ్ళు ఐవీఎఫ్ లేకుండానే ప్రెగ్నెన్సీ వచ్చింది, న్యాచురల్గా వచ్చిందిగా, న్యాచురల్గా వచ్చింది.
నేచురల్‌గా వచ్చింది సార్.
అది కూడా ఒక టీకాతో.
ఒక టీకాతో వచ్చింది.
ప్రపంచంలో ఏ డాక్టర్ ఇంతవరకు టీకా చెప్పలేదు.
లేదు.
పిల్లలు పుట్టడానికి ఒక టీకా ఉందని కూడా పేషెంట్లకు తర్వాత సంగతి, ముందు డాక్టర్లకు కూడా తెలియదు, ఏ డాక్టర్ కూడా చెప్పట్లేదు.
లేదు.
అలాంటి టీకా ఏంటి, అలాంటిది ఒకటి ఉందా అంటున్నారు. పైగా ఈ టీకా కూడా మనం తయారు చేసింది కాదు, కొన్ని వందల సంవత్సరాల నుంచి భారతదేశంలో ఉన్నదే. ఇవేం కొత్త టీకాలు కాదు, విచిత్రమైన టీకాలు కాదు, మనం తయారు చేసినవి కాదు. భారతదేశంలో మెడికల్ కంపెనీలు తయారు చేస్తూ కొన్ని వందల సంవత్సరాల నుంచి భారతదేశంలో ఉన్న టీకానే. కానీ ఈ టీకా మీకు అందిస్తూ భార్యాభర్తలకు ఇద్దరికి అందించి మనం ప్రెగ్నెన్సీలు తెప్పిస్తున్నాం. అట్లా చేయడం అనేది ఎవరు నమ్మశక్యం కాని రీతిలో జరుగుతుంది. కాబట్టి నమ్మడానికి భయంగా ఉంటుంది. కానీ మీరు కూడా శ్రీకాకుళంలో యూట్యూబ్ వీడియో చూసి పోతపాడు పట్టణం నుంచి ఇక్కడికి వచ్చారు, విజయవాడ. పర్లేదు, వస్తే ప్రెగ్నెన్సీ, పోతే ఛార్జీలు అన్నట్టుగా ధైర్యం చేసి వచ్చారు. ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడం నెల కూడా పట్టలే, అక్కడ 4 ఏళ్ళు పట్టింది. ఐవీఎఫ్ తప్ప వేరే దిక్కులేదు పొమ్మన్నారు.
అవును సార్.
కానీ ఇక్కడ న్యాచురల్గా 1 మంత్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. అది కూడా ఒక టీకా. బిల్లలు కూడా 2-3 వాడారు అంతే, అయిపోయింది, ఈలోపే వచ్చేసింది.
అంతే. హ్మ్.
కాబట్టి మీరు కూడా లాభం పొందారు, 10 మందికి మరలా లాభం కలగాలి, ఇలా ఒక మార్గం ఉంది, ఐవీఎఫ్లు అక్కర్లేదు అని ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మీకు అభినందనలు అండి. సుశీల గారు, శంకర్రావు గారు ఇట్లాగా మనకి 14,000 మంది సంతానం పొందారండి మీలాగానే. అలా అందుట్లో మీరు కూడా ఇప్పుడు సక్సెస్ జంటల్లో మీరు కూడా చేరారు. అలాగే ఏ దేవుణ్ణి అయితే మీరు నమ్మి ఇక్కడ వరకు వచ్చారు, ఒక వీడియో రూపంలో చూసి ఇక్కడ వరకు వచ్చారు, అదే దేవుడు మీకు తోడుగా నీడగా ఉండి మీ బిడ్డ మీ చేతిలోకి వచ్చే వరకు ఆయన తోడుగా ఉండి, అలాగే మిమ్మల్ని పితృదేవుడు, మీ ఆవిడని మాతృదేవతగా చేయాలని, చక్కగా మీ జీవితం సంతోషంగా ఉండాలని ఆశీర్వదిస్తున్నాను. God bless you. Right.